93939.
దగ్గరికి తీయమ్మ బాగా. వాళ్ళిద్దరు పిల్లల దగ్గరికి. కలెక్టర్ గారికి మేడం. ఈరోజు చిన్నడగరు ఎంపీటీసీ మోటూరి కనకదుర్గ వెంకటేశ్వరరావు దంపతులు ధన సహాయంతో పవన్ కళ్యాణ్ సేవా ట్రస్ట్ ద్వారా ఈరోజు దేవత్తం గ్రామంలో ఇద్దరు వికలాంగులు ఉన్న కుటుంబం మరి అగ్నికి బూడిద కాలిపోయిందండి. అలాగే మరి బట్లపాలెంలో కూడా ఒక దివ్యాంగుడి కుటుంబం అగ్ని ప్రమాదంలో మొత్తం సర్వనాశనం అయిపోయారండి. వాళ్ళకు కూడా కట్టుకోవడానికి కూడా బట్టలు లేవు. అలాగే ఈరోజు ఎదరపల్లి గ్రామంలో కూడా మరి నాలుగు కుటుంబాలు అంటున్నారు. నాలుగు కుటుంబాలు కూడా మరి కట్టుకోవడానికి కూడా బట్టలు లేకుండా వీళ్ళు కూడా చాలా దీన స్థితిలో ఉన్నారు. దాని గురించి మాకు ఇక్కడ ఎదరపల్లి గ్రామస్తులు కొంతమంది స్నేహితుల ద్వారా తెలుసుకుని ఈరోజు పవన్ కళ్యాణ్ సేవా ట్రస్ట్ ద్వారా ఈ ఆరు కుటుంబాలకు కూడా మేము ఈరోజు కిరాణా సరుకులు, బియ్యం బస్తా, అలాగే నూతన వస్త్రాలు, అలాగే దుప్పట్లు ఈరోజు పంచిపెట్టడం జరిగింది. అలాగే ఎవరైనా ఇలాంటి నిరుపేద కుటుంబాలకి ఎవరైనా సాయం చేయవలసిన వారు అక్కడ లోకల్గా నాయకుల్ని కలుసుకుని వాళ్ళకి మీరందరూ కూడా సహాయం చేసి వీళ్ళని ఉన్నత స్థితిలోకి తీసుకురావాలని అందరినీ వేడుకుంటున్నాం.